హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే ఈ వీడియో నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. నిన్న ఈవినింగ్ చేసిన వంట ఏంటనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, అసలు ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు మన ఛానల్ని అయితే. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, Vegetablerice అయితే చేస్తున్నాను. ఇంకా ఈ మధ్య కొంచెం Vegetablerice చాలా బాగుంటుంది, అంటే ఎప్పుడు చేసినా బాగుంటుంది, చేసుకుంటే బాగుంటుంది అనేది నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అన్నీ ఉండాలి, ఇంకా అప్పుడే బాగుంటుంది కదా అండి చేసుకుంటే. అందులో ఏదో ఒకటి మిస్ అయినా కూడా బాగుండదు. వెజిటేబుల్ అయినా సరే, పచ్చిమిర్చి, కరివే సారీ కొత్తిమీర ఇలాంటివన్నీ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మనం ఏం చేసుకున్నా కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకుంటేనే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది కదా. నేను మొన్న మండే మార్కెట్లో కూరగాయలు అన్నీ తీసుకొచ్చాను. ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ ఇవి మూడు ఉన్నాయంటే ఖచ్చితంగా Vegetablerice చేస్తే బాగుంటుంది అనేది నా బ్రెయిన్లోకి వస్తుంది, ఖచ్చితంగా చేస్తాను నేనైతే. ఇంకా చూడండి, ఇదైతే శుభ్రంగా నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ. మరి పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఆలుగడ్డ ఒక్కటి పెద్దది కట్ చేసుకుంటే బాగుంటుందండి. సరే, నేనైతే అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. ఫస్ట్ అయితే కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాను, బగారా మిక్స్ వేసాను, ఆకులు ఉంటాయి కదా బగారా ఆకులు, అవన్నీ వేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి వేసానండి. అల్లం లేదు, ఒక వన్ మంత్ అవ్వచ్చు అల్లం లేక. ఎల్లిపాయ పేస్ట్తోనే కాని చేస్తున్నాను. అంటే ఎల్లిపాయలు దంచడం, కూరలు వేయడం బాగుంటుంది అని ఇంకా దాంతో కాని చేస్తున్నాను అనమాట. తీసుకోవాలి అండి అల్లం కూడా, ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంటి ముందుకు వస్తారు కదా, అప్పుడు తీసుకోవాలి ఖచ్చితంగా. సరే, ఇంకా అల్లం అయితే వేయలేదు. ఇందులో మసాలా, కారం కూడా అసలు ఏం వేయట్లేదండి. కొంచెం లైట్ ఫుడ్ అనమాట, లైట్గా ఉంటేనే బాగుంటుంది కదా. మా నాన్న కూడా తినడానికి వీలుగా ఉంటుంది, కొంచెం బాగానే ఉంటుంది.
కారం వేసుకుంటే.
కానీ ఇంకా ఇక నాను తినాలి కదా అని చెప్పేసి నేనైతే ఏమీ వేయట్లేదండి. లైట్ ఫుడ్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి అయితే నేను టమాటో కర్రీ చేస్తాను తర్వాత. ఇంకా ఏ కూర వేసుకొని తిన్నా బాగుంటుందండి. లాస్ట్కి మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చూసారా, నేనైతే కూరగాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించిన తర్వాత సాల్ట్ వేసుకొని ఉడికించాను, ముక్కలకి పట్టాలి కదా. ఫైనల్గా అయితే వాటర్ పోసుకున్నాను, కొత్తిమీర వేసానండి. ఇదే స్టేజ్లో మనం ధనియా పౌడర్ వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, కారం పొడి వేసుకోవచ్చు, ఏదంటే అది వేసుకోవచ్చు. బట్ నేనైతే అన్నీ అవాయిడ్ చేశాను. రైస్ అయితే వేస్తున్నాను. రైస్ అయితే వన్ అవర్ నానబెట్టుకున్నాను. కంప్లీట్గా నానిన తర్వాత నేనైతే ఇక్కడ రైస్ కూడా వేసేసాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి.
ఓకే, చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. కాకుంటే ఇవన్నీ కట్ చేయడం ప్రాసెస్ అనమాట. క్లీన్ చేయడం, కడగడం అనేది, కట్ చేయడం అనేది పెద్ద ప్రాసెస్ కదా. ఇంకా వండడం అనేది ఏదైనా ఈజీగానే అయిపోతుంది. చూడండి, పది నిమిషాలలో మనకైతే రైస్ ఇలా వచ్చింది. ఓకే, ఇదంతా ఒకసారి కింద మీద కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఒక త్రీ మినిట్స్లో మనకు కంప్లీట్గా రైస్ అనేది ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇక్కడైతే నేను నానుకి తినిపిద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెడుతున్నాను. చాలా బాగుందండి. నిన్న ఈవినింగ్ టైంలో చేశాను కదా, నేను తినేసాను. చాలా టేస్టీగా ఉంది. పెరిగేసుకొని తిన్నా బాగుంటుంది, ఉట్టిగా తిన్నా చాలా టేస్టీగా ఉందండి. మేమైతే హ్యాపీగా తినేసాము. ఇదండి మాది నిన్న ఈవినింగ్ టైంలో డిన్నర్. ఈ విధంగా వండుకొని తినేసాము. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.